నవమాసాలు మోసి కనీ పెంచిన కన్న తల్లిదండ్రుల పట్ల నేటి తరం కొడుకులకు తల్లి చెప్పిన గుణపాఠం ఈ కథ. కామేశ్వరమ్మ పనిచేస్తున్నాడు. రెండోవాడు శంకర్ చెన్నై ఎన్నూరు అశోక్ లేలాండ్లో మెకానికల్ ఇంజనీర్. మూడో కొడుకు నెల్లూరు దగ్గర కృష్ణాపట్నం పోర్ట్లో ఉద్యోగంలో ఉన్నాడు. ఏంటమ్మా అర్జెంటు, ఆరోగ్యం బాగోలేదా అని అడిగితే ఫోన్లో చెప్పేది కాదురా, రండి చెప్తాను అంది కామేశ్వరమ్మ. సంవత్సరం క్రితం ఆమె క్యాన్సర్ బారిన పడింది. కడుపు నొప్పితో బాధపడుతుంటే పక్క పోర్షన్లో అద్దెకుంటున్న అంగన్వాడీ టీచర్ సీత ఆమెను ఆసుపత్రికి తీసుకువెళ్ళింది. టెస్టులు చేసి క్యాన్సర్ అని గుర్తించారు. సుబ్బారావు తల్లిని ఏలూరు తీసుకువెళ్ళి ఎర్లీ స్టేజ్లో బయటపడిన క్యాన్సర్కి అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో ఆపరేషన్ చేయించాడు. కామేశ్వరమ్మ క్షేమంగా బతికి బయటపడింది. సుబ్బారావు తల్లిని తన దగ్గరే ఉండిపోమన్నాడు. కామేశ్వరమ్మ వింటేనా? ముగ్గురు కొడుకులు ఉన్నా ఆమె గుంటూరులో ఒంటరిగా ఉండటానికి అలవాటు పడింది. నగరపాలెం మూడో బొమ్మల సెంటర్ దగ్గర సొంత పెంకుటిల్లుంది. ఒక పోర్షన్ సీతకి అద్దెకిచ్చి మరొక దానిలో తమ ఉంటుంది. మీ ఇళ్లల్లో నాకేం తోస్తుందిరా, గుంటూరులో అంతా మన బంధువులున్నారు. మంచికి చెడుకి అవసరాలుంటాయి. బంధువుల ఇళ్లకు శుభకార్యాలకు అశుభకార్యాలకు వెళ్తూ ఉంటేనే చుట్టరికాలు నిలబడేది అంటూ ఏవేవో కుంటిసాకులు చెప్తూ ఉంటుంది. తల్లి ఎందుకు రమ్మందో, జబ్బు తిరగబడిందేమో అని ఆందోళన పడుతూ ముగ్గురు కొడుకులు వచ్చారు. కామేశ్వరమ్మ తన మనసులోని కోరిక బయటపెట్టింది. మీకు సొంటి శేషమ్మ తెలుసుగా, అగ్రహారంలో మా ఇంటి పక్కనే ఉండేది. ఒకటో క్లాసు నుంచి నాతో పాటే చదువుకుంది. పిల్లలంతా ఎక్కడెక్కడో ఉన్నారు. ఇప్పుడు కాశీలో ఒక ఆశ్రమంలో చేరింది. చివరిదాకా అక్కడే గడుపుతుందట. కాశీలో కన్ను మూస్తే సరాసరి కైలాసానికి పోతారట కదా, అందుకు కామేశ్వరమ్మ చెప్పుకుంటూ పోతుంది. సరేనమ్మా, ఆ శేషమ్మ సంగతి ఇప్పుడు మాకెందుకు చెప్తున్నావు? మమ్మల్ని అర్జెంటుగా రమ్మన్నది ఎందుకు? పెద్ద కొడుకు సుబ్బారావు అసహనంతో అడిగాడు. అదేరా నేను చెప్తుంది, నాకు ఆరోగ్యం అంతంత మాత్రంగానే ఉంటుంది. షుగరు జబ్బు ఉంటే ఒంట్లో బెల్లం ముక్క ఉన్నట్లేట కదా, చీమలు చేరుతాయట కదా డాక్టర్ చెప్పాడు. గుండెపోటు వస్తే నిమిషాల్లో ప్రాణం పోతుంది. అందుకే నేను కాశీకి పోయి శేషమ్మ ఉంటున్న ఆశ్రమంలో చేరుతాను. చివరి రోజుల్లో ఆ కాశీ విశ్వనాథుని సేవించుకుంటూ అక్కడే చచ్చిపోయి సరాసరి కైలాసానికి పోతాను చెప్పింది కామేశ్వరమ్మ. ఎంతో శుభవార్త విన్నట్టు మురిసిపోయారు ముగ్గురు కొడుకులు. సరేనమ్మా, నీకు ఎట్లా సంతోషంగా ఉంటుందో అట్లాగే చెయ్యి ముక్తకంఠంతో అన్నారు. వాళ్ళ ముఖాలు సంతోషంతో వెలిగిపోయాయి. తల్లి కాశీకి పోయి అక్కడే చచ్చిపోవాలని కోరుకుంటూ ఉంటే అంతకంటే ఏం కావాలి? నగరపాలెం సెంటర్లో ఉన్న తల్లి పేరుతో ఉంది ఆ పెంకుటిల్లు. పాతబడింది, దానికేం విలువ లేదు. కానీ 200 గజాల స్థలానికి చాలా వాల్యూ ఉంది. హాట్ కేక్లా అమ్ముడుపోతుంది. ఇంతకాలం ఆ ఇల్లు అమ్మేద్దాం, మా దగ్గరికి వచ్చి ఉండు అంటే ససేమిరా అంటుంది అమ్మ. ఇప్పటికీ ఈ తల్లి కాశీకి పోతే ఇల్లు అమ్మేసి ఆ డబ్బు ముగ్గురము పంచుకోవచ్చు. రే, కాశీలో ఆశ్రమానికి నెల నెలా డబ్బులు కట్టాలి కదా. ఇక నాకు మందు ఖర్చులు, డబ్బులు అవసరం ఉంటుంది. కాశీలో ఉంటున్నందుకు ఆ విశ్వేశ్వరుడికి పూజలు, పునస్కారాలు, కళ్యాణాలు వగేరా చేస్తూ ఉండాలి కదా. అలా చేస్తేనే కదరా పుణ్యం దక్కేది. మీ ముగ్గురు నెల నెల తలో 10,000 నా బ్యాంక్ అకౌంట్లో వేస్తూ ఉండండి. ఫోన్లో ఇంత వివరంగా చెప్పడం కుదరదు కనుక మిమ్మల్ని రమ్మన్నాను రా. అదిరిపడ్డారు ముగ్గురు కొడుకులు. పక్కకు పోయి గుసగుసలు ఆడుకున్నారు. ఈవిడ కాశీకి పోయి ఎంతకాలం ఉంటుందో ఆ దేవుడికి తెలియాలి. అంతకాలం డబ్బులు పంపాలా? ఇదేం ఫిట్టింగు? అమ్మా, నువ్వు ముసలమ్మ అయిపోయినా చింత చచ్చినా పులుపు చావట్లేదు, నీ కోరికలు చావట్లేదు. కాశీయాత్రకి పోయి తిరిగి రావాలి కానీ అక్కడ ఆశ్రమంలో చచ్చేదాకా ఉండటం ఏంటి? ఆ శేషమ్మ పిచ్చిదానిలా ఉంది. ఆమె ముసలిదే కదా, నీకేం తోడుగా ఉంటుంది? ఇక్కడైతే ఏం జరిగినా ఫోన్ చేస్తే గంటలో వచ్చి వాళ్తాం. తల్లి మీద పడి దాడి చేశారు ముగ్గురు కొడుకులు. కామేశ్వరమ్మ కొడుకులు మాటలు పట్టించుకోని దానిలా నిర్లక్ష్యంగా చూసింది. మీరెన్నైనా చెప్పండిరా, నేను కాశీకి పోయి ఆశ్రమంలో చేరాల్సిందే, అక్కడే చచ్చిపోయి కైలాసానికి పోవాల్సిందే. ఎవరంతా మొత్తుకున్నా నా అభిప్రాయం మారదని శశభిషాలు లేకుండా కుండబద్దలు కొట్టింది కామేశ్వరమ్మ. కాశీలో చచ్చిపోతే కైలాసానికి పోతారని నీకు చెప్పింది ఎవడే? ఆ శాస్త్రిగా. వాడిని పట్టుకొని తన్నాలి. ఆవేశపడిపోయాడు పెద్ద కొడుకు సుబ్బారావు. రామశాస్త్రి సుబ్బారావుకి చిన్నప్పటి స్నేహితుడు. అతను తండ్రి నుంచి వారసత్వంగా వచ్చిన పౌరోహిత్యం చేస్తున్నాడు. రామశాస్త్రి నగరపాలెం వచ్చినప్పుడల్లా కామేశ్వరమ్మ ఇంటికి వచ్చి పలకరించి యోగక్షేమాలు తెలుసుకుంటూ ఉంటాడని, పళ్ళు పలహారాలు ఇస్తుంటాడని మురిసిపోతూ చెప్తూ ఉంటుంది అమ్మ. ఇదంతా నూరు పోసి ఉంటాడని సుబ్బారావు అనుమానించాడు. నాకు ఒకరు చెప్పేదేంట్రా, టీవీలో స్వాములు రోజు ప్రవచనాలు చెప్తూ ఉంటేను వాళ్ళంతా తెలివి తక్కువలు దద్దమ్మలా, నీకు నమ్మకాలు లేకపోతే పోయినాయి, నా నమ్మకం నాది. ఇప్పుడే కదరా అన్నారు, నీకు ఏది సంతోషం కలిగిస్తే అది చెయ్యమని. జీవిత సమరాంకం కాశీలో గడపడం, అక్కడే శివైక్యం చెందడం అంటే సంతోషం ఇంకేముంటుందిరా? డబ్బులు పంపమని అడిగానని ప్లేట్లు ఫిరాయిస్తున్నారు ఉక్రోషంతో అంది కామేశ్వరమ్మ. కథ అడ్డం తిరిగింది. తామెంత చెప్పినా తల్లి కాశీయాత్ర మానుకోదనే విషయం వాళ్ళ బుర్రలకెక్కింది. అమ్మా, నీకు సంవత్సరాల తరబడి నెల నెలా 15,000 పంపడం మా వల్ల కాదే. ఇంటి అద్దెలు, కరెంటు ఛార్జీలు, పిల్లల చదువులకు మాకొచ్చే జీతం బుటాబుటిగా సరిపోతుంది. పప్పులు, ఉప్పులు, నూనెలు, కూరగాయలు రేట్లు ఆకాశాన్ని అంటుకున్నాయి. అయినా ఒక్కదానికి నెలకి 30,000 ఖర్చా? ఇదేమన్నా ఏసీ ఆశ్రమా, 5 స్టార్ హోటలా? కాశీలో ఉచిత ఆశ్రమాలు చాలా ఉంటాయి, చాలా ఉంటాయి కదా, వాటిల్లో ఉండొచ్చుగా.
తమ డెసిషన్ చెప్పారు కొడుకులు. కామేశ్వరమ్మకు అంతులేని కోపం వచ్చేసింది. ఇంత బతుకు బతికి చివరకు సత్రంలో ఉండమంటారా? వృద్ధాప్యంలో తల్లి కోరిక తీర్చలేని కృతజ్ఞులు అంటూ ఆవేదన చెందింది. పొండిరా పొండి, మీ డబ్బులు నాకేం అవసరం లేదు. ఎట్లా జరగాల్సి ఉంటే అట్లే జరుగుతుంది. నేను ఇంట్లోనే చావాలని దేవుడు రాసి పెట్టుంటాడేమో అని మండిపడింది. నవమాసాలు మోసి కనీ పెంచి తల్లి కోరికను తీర్చలేని దౌర్భాగ్యులైన కొడుకులు ఉండి ఏ ప్రయోజనం? కలియుగంలో కొడుకుల ప్రవర్తన ఇంతే కాబోలు అనుకుంది కామేశ్వరమ్మ. తల్లి కళ్ళు చెమ్మగిల్లడంతో కొంచెం కంగారు పడినా వెంటనే సర్దుకున్నారు కొడుకులు. తల్లికి ముసలితనంతో చాదస్తం పెరిగిపోయింది. తాము డబ్బు పంపడానికి ఒప్పుకోకపోతే ఇంకేం చేస్తుంది, చచ్చినట్టు ఇక్కడే ఉంటుంది అని డిసైడ్ అయ్యారు. అక్కడి నుంచి నెమ్మదిగా జారుకున్నారు. కానీ తల్లి ఏ విషయాన్నైనా చాలా సీరియస్గా తీసుకుంటుంది. వాళ్ళకి తెలియదు. కొంతకాలం తర్వాత కామేశ్వరమ్మ ఇల్లు ఖాళీ చేసింది. ఇంట్లో పాత సామాన్లు బేదా బిక్కలకు పంచిపెట్టింది. మంచం, కుర్చీలు, టీవీ వంటివి పక్క పోర్షన్లో అద్దెకుంటున్న సీతకు తీసుకుంది. ఆమె ఖాళీ చేసిన పోర్షన్కు పొగాకు కంపెనీలో మేస్త్రిగా పనిచేస్తున్న పానకాలకు అద్దెకిచ్చింది. కాశీలో తనకు నెల నెలా బ్యాంకు ఖాతాల్లో అద్దె డబ్బులు వేసేటట్టు ఒప్పందం కుదుర్చుకుంది. బంధువులందరి దగ్గర ఇదే చివరి చూపు అంటూ కన్నీళ్లు పెట్టుకుని వీడ్కోలు తీసుకుంది. ఆ విధంగా గుంటూరులో పుట్టి పెరిగిన కామేశ్వరమ్మ కథ మలుపు తిరిగి కాశీలో తేలింది. సొంటి శేషమ్మ ఉంటున్న ఆశ్రమంలో సెటిల్ అయిపోయింది. తల్లి కాశీయాత్రకు వెళ్ళిపోయిందన్న సంగతి కొడుకులకు తెలియదు. కొడుకుల మీద కోపంతో వెళ్ళేటప్పుడు చెప్పనూ లేదు. తల్లి కాశీ చేరుకొని ఆశ్రమంలో సెటిల్ అయిందన్న చేదు నిజం కొడుకుల తర్వాత తెలిసింది. అది కామేశ్వరమ్మ ద్వారానే. కాశీకి వెళ్ళిపోయానురా, ఆశ్రమంలో చేరాను. నేను చనిపోయాక ఆశ్రమం వాళ్ళు మీకు ఫోన్ చేస్తారు, వచ్చి తలకొరివి పెట్టండి ఫోన్ చేసి చెప్పింది. ముగ్గురు కొడుకులు పెద్ద షాక్ తిన్నారు. తరువాత తేరుకున్నారు. డబ్బు పంపాల్సిన బాధ తప్పినందుకు సంతోషించారు. ఏదో సాదాసీది ఆశ్రమంలో చేరిందనుకుంటూ గుంటూరులో ఉన్న ఇంటి అద్దెను మెయింటైన్ చేసుకుంటూ ఉంటుందని సంతృప్తి చెందారు. కానీ తరువాత వాళ్ళకి సెకండ్ థాట్ వచ్చింది. తల్లి ఎటు గుంటూరులో ఇంట్లో ఉండటం లేదు, ఆ ఇల్లు అమ్మేస్తే లక్షల్లో డబ్బు వస్తుంది కాబట్టి ఆమె అడిగినట్లుగా నెలకి 30,000 పంపినా నష్టం ఉండదు అని ఆలోచించారు. అమ్మ, ఇంటి కాగితాలు ఎక్కడ పెట్టావు? అద్దెకుంటున్న సీతగ్గానిచ్చావా? పెద్ద కొడుకు సుబ్బారావు అడిగాడు. ఎందుకురా ఇప్పుడు ఇంటి కాగితాల సంగతి ప్రశ్నించింది కామేశ్వరమ్మ. నువ్వు గుంటూరు రావు కదా, ఇల్లు అమ్మేద్దామమ్మా. కామేశ్వరమ్మ మండిపడింది. ఆ ఇంటిని నేను బతికున్నంత వరకు అమ్మే పని లేదు. నాకు ఆ ఇల్లే ఆధారం. నేను చచ్చిపోయాక అమ్ముకోండి, అప్పుడు కాగితాలు మీకు వచ్చే ఏర్పాటు చేశాను అంది. తల్లి చెప్పింది అర్థం కాలేదు కొడుకులకు. ఆమె చచ్చిపోయాక ఇంటి కాగితాలు తమ దగ్గరికి ఎక్కడి నుంచి వస్తాయి అని తలలు పట్టుకున్నారు.
బాదం ఆకులు పడి నేల రాలినట్లు సంవత్సరాలు గడిచిపోయాయి. 7 సంవత్సరాలు కామేశ్వరమ్మ కాశీ విశ్వనాథ్ సేవలో తరించి ఒకరోజు కాశీ ఆశ్రమం నుంచి కొడుకులకు ఫోన్ కాల్ వచ్చింది. మీ తల్లిగారైన కామేశ్వరమ్మ గారు శివైక్యం చెందారు. మీరు వెంటనే కాశీకు బయలుదేరి రండి. ఆమె భౌతికాయాన్ని హాస్పిటల్ మార్చిరిలో భద్రపరిచాం అని ముగ్గురు కొడుకులు కాశీకి వెళ్ళి తల్లికి అంత్యక్రియలు నిర్వహించారు. ఆశ్రమం వాళ్ళు కామేశ్వరమ్మ బ్యాంక్ పాస్బుక్ ఇచ్చారు. అందులో గుంటూరు స్టేట్ బ్యాంక్ నుంచి నెల నెల ఆమె ఖాతాకు అక్షరాల 40,000 జమ అవుతున్నట్టు ఎంట్రీలున్నాయి. అంతా అయోమయంలో పడ్డారు. బ్యాంకు వాళ్ళు నెలకు 40,000 తల్లి అకౌంట్కు పంపడం ఏంటి? గుంటూరు వెళ్ళి బ్యాంకు మేనేజర్ని కలిశారు. కామేశ్వరమ్మ ఇంటి తాకట్టు పెట్టింది. సీనియర్ సిటిజన్స్ కోసం ప్రవేశపెట్టిన రివర్స్ మార్ట్గేజ్ స్కీమ్ ద్వారా 50 లక్షలు లోన్ తీసుకుంది. ఆ డబ్బు బ్యాంకులో ఫిక్స్డ్ డిపాజిట్ చేసింది. ఆ డిపాజిట్ మీద వచ్చిన వడ్డీ నెల నెల ఆమె ఖాతాకు పంపుతున్నాం. ఇప్పుడు వారసులైన మీరు లోను వడ్డీ చెల్లించి ఇంటి డాక్యుమెంట్లు తీసుకోవచ్చు. లేకపోతే బ్యాంకు ఇంటిని వేలం వేసి డబ్బు రాబట్టుకుంటుంది. బాంబు పేల్చినట్టు విషయాన్ని బయటపెట్టాడు బ్యాంకు మేనేజర్. అతని మాటలకి అదిరిపడ్డారు ముగ్గురు కొడుకులు. బిక్క చచ్చిపోయి బిగుసుకుపోయారు. వాళ్ళ ముఖాల్లో కత్తివేటుకు నెత్తురు చుక్క లేదు. పచ్చి వెలంకాయ తిన్నట్టు.